Hello viewers, Karuvanam web series 1 review in Telugu. ఇక కథలోకి వెళ్ళిపోదాం. 500 సంవత్సరాల క్రితం రెండు రక్తం తాగే రాక్షసులుండేవి. అవి సెమినూర్ గ్రామాన్ని పాలించేవి. ఆ రాక్షసులు మనుషులని చంపి వాటి రక్తాన్ని మాంసాన్ని కూడా తినేవి. అలా పౌర్ణమి సమయంలో వాటికి వేరే వాళ్ళ శరీరాన్ని ధరించే శక్తులుంటాయి. వాటి పేర్లు చిత్ర, నందిని. అవి మనుషుల మైండ్ కంట్రోల్ చేసి వాటి శరీరంలోకి వెళ్ళిపోతాయి. అలా ఒకరోజు సెమినూర్ని పాలించే రాజుని దక్కించుకొని పెళ్లి చేసుకొని సెమినూర్ రాణుల్లా బ్రతికేవారు. ఒకరోజు గ్రామంలో బ్రతికేవారు నిజం తెలుసుకుంటారు. వాళ్ళు సిద్ధశక్తుల సహాయంతో నందిని చిత్ర నిజ స్వరూపాన్ని బయట పెడతారు. నందిని ఆత్మ ఒక లాకెట్టులో దాచిపెడతారు, శరీరాన్ని పూడ్చిపెడతారు. కానీ చిత్ర తప్పించుకుంటుంది. పౌర్ణమి రోజున సిద్ధుల వంశంలో పుట్టిన కవలలను బలివ్వాలి అనుకుంటుంది చిత్ర. చిత్ర ఒకరోజు రత్నాదేవి ప్రెగ్నెంట్తో ఉన్న కవలలను చూసి తనలో సగమైన నందినిని కాపాడాలని, వాళ్ళ బాధలు తొలగిపోతాయని అనుకుంటుంది. కానీ రత్నాదేవికి దివ్య దృష్టి ఉంటుంది. రత్నాదేవి నిజం తెలుసుకొని చిత్ర శరీరాన్ని మూలలతో చెట్టు కొట్టి బంధించమని ఆర్డర్ చేస్తుంది. ఆ విధంగా చిత్ర సెమినూర్ గ్రామంలో ఉండిపోయింది. అలా కొన్ని రోజుల తర్వాత ఒక ఆవిడ కవల పిల్లల్ని తీసుకొని వస్తూ, ఏడవకండి నేనున్నాను అంటూ ఆ అనాథాశ్రమంలో ఉన్న ఆ వార్డెన్కి ఇస్తుంది. అప్పుడు అంటుంది, నా పేరు సీత, నా పిల్లల పేర్లు శాలిని, మీరా అని అంటూ ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఎవరు మీరు అని అడిగేలోపు దీప వచ్చేస్తుంది. కాపాడండి, నా పిల్లల్ని కాపాడండి అని అంటూ వెళ్ళిపోతుంది. అలా మరికొన్ని సంవత్సరాల తర్వాత పిల్లలు నాటకం వేస్తుంటారు. వాళ్ళే శాలిని, మీరా. శాలినిని మీరాను వాళ్ళ మేడం పిలిచి, చూడండి తను మీ అమ్మ అంటూ సీతను చూపిస్తుంది. తను వాళ్ళ దగ్గరికి వచ్చి, శాలిని, మీరా హ్యాపీ బర్త్డే అమ్మా, I miss you, I'm sorry అని చెప్పి అది వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది అని అంటూ మళ్ళీ పారిపోతుంది. అప్పుడు వాళ్ళ వయసు 12 సంవత్సరాలు. అలా మరికొన్ని సంవత్సరాల తర్వాత శ్మశానంలో శాలిని, మీరా కనిపిస్తారు. వాళ్ళు అనాథాశ్రమంలో జరిగిన విషయాలని గుర్తు చేసుకుంటారు. 10వ పుట్టినరోజుకి వాళ్ళ అమ్మ వచ్చిన విషయాన్ని శాలిని, మీరా గుర్తు చేసుకుంటూ మన 13వ పుట్టినరోజుకి అమ్మ వస్తానంటూ కానీ అమ్మ రాలేదు అని చాలా ఆశలు ఉండేవని మీరా, శాలిని వాళ్ళ అమ్మ శవాన్ని చూసి ఏడుస్తారు. అలా వాళ్ళిద్దరూ తిరిగి వస్తుండగా మోహన్ అనే వ్యక్తి వచ్చి, మీరేగా శాలిని మీరా, నేను మీ అమ్మ లాయర్ని, నాకు తెలుసు మీరు బాధలో ఉంటారని, కానీ ఒక విషయం చెప్పాలని అంటాడు. అలా వాళ్ళని వాళ్ళ అమ్మ ఉండే ఇంటికి తీసుకెళ్తాడు. అలా అక్కడికి శాలిని, శాలిని భర్త, మీరా, లాయర్ అందరూ వెళ్తారు. అక్కడ అందమైన అంత పెద్ద ఇల్లుని చూసి వాళ్ళు ఆశ్చర్యంతో ఆనందంగా ఉంటారు. శాలిని అడుగుతుంది, ఇక్కడ అమ్మ ఒక్కతే ఉండేదా? లేదు, వేరే వాళ్ళు కూడా ఉండేవాళ్ళు, కానీ 25 నుంచి 35 సంవత్సరాల ముందే అందరూ చనిపోయారని లాయర్ చెబుతాడు. ఆ విధంగా వాళ్ళంతా ఇల్లు చూస్తుంటారు. శాలిని వెనకాల ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళి ఏదో చేస్తుండగా ఒక ముసలివాడు ఆమెను చేతితో పట్టుకొని లాక్కొస్తుండగా శాలిని ఆది అని వాళ్ళ భర్తని పిలవగా లాయర్ ఆది అక్కడికి వచ్చి వదలండి వదలండి అని అంటాడు. అప్పుడు లాయర్ అంటాడు, ఇతను భీమా, ఇక్కడ కేర్ టేకర్ అంటే ఇంటిని చూసుకునేవాడని చెప్తాడు. భీమా వీళ్ళని ఇక్కడ ఉండొద్దు ఉండొద్దు వెళ్ళండి అని వెళ్ళిపోతాడు. తిరిగి వస్తూ శాలిని లాయర్తో అతనికి ఏమైంది అని అడగగా, నాకు తెలియదు, కానీ డిమోన్షియా ఉండొచ్చు, ఆయన చాలా సహాయం చేస్తాడని చెప్తాడు. శాలిని అతను ఇక్కడ ఉండాలా అని అడగగా అది మీ ఇష్టమని, చాలా సంవత్సరాలుగా ఇక్కడే ఉన్నాడని లాయర్ చెప్తాడు. ఇక వాళ్ళందరూ తిరిగి వస్తుండగా శాలిని మీరా మాట్లాడుతూ దీన్ని అమ్మేద్దాం అని మీరా అనగా, లేదు మనం ఇక్కడికి షిఫ్ట్ అవ్వుదాం, మనకు అమ్మ పట్ల ఉన్న సందేహాలు తీర్చుకుందామని అలా వాదనలు చేసుకుంటారు. ఆ తర్వాత శాలిని మీరా దగ్గరికి వెళ్ళి మళ్ళీ దీని గురించే మాట్లాడుకుంటారు. ఈ విధంగా చివరికి మళ్ళీ వాళ్ళు ఆ ఇంటికి షిఫ్ట్ అయ్యి అన్నీ సర్దుకుంటారు. అలా శాలిని మళ్ళీ బిల్డింగ్ మీద నిలబడి అక్కడ ఇంటి వెనక ఉన్న చెట్టుని చూస్తుండగా తన భర్త ఆది ఉయ్యాల గిఫ్ట్తో సర్ప్రైజ్ చేస్తాడు. వాళ్ళు ఆ విధంగా ఇంట్లో ఎంజాయ్ చేస్తుంటారు. ఇది ఇలా ఉండగా శాలిని కూతురు కామిని, కొడుకు అయిన విఘ్నేష్ ఇల్లంతా తిరుగుతూ అన్ని సర్దుతుండగా కామినికి 2 పట్టీలు, ఒక ఫోటో ఆల్బమ్ కనిపిస్తాయి. అప్పుడు కామిని తన తమ్ముడు అయిన విఘ్నేష్కి చూపిస్తుంది. మళ్ళీ అదే టైంలో శాలిని కొవ్వొత్తితో ఇంటి వెనకాల ఉన్న చెట్టు దగ్గరికి వెళ్తూ అలా భీమను చూసి ఆగిపోతుంది. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావని భీమా అడుగుతాడు. మీరు ఏమైనా తిన్నారో లేదో అని వచ్చాను అని శాలిని అంటుంది. అతను మళ్ళీ ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి అని అంటాడు. ఇక మీరా స్నానం చేస్తుండగా షవర్ ఆగిపోవడంతో టబ్లో స్నానం చేస్తుండగా ఎవరో రెండు చేతులతో లాగడంతో తను భయపడిపోతుంది. ఇలా episode1 అయితే పూర్తవుతుంది. See on next episode 2. Follow my channel SISTERSTHOUGHTS.